అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారని అనుకుంటా ఉన్నాను. మరి ఇంకా ఆలస్యం చేయాలనుకోవట్లేదు. మరి నేను ఇది నన్ను మీ ముందుకు సరికొత్త టాపిక్తో రావడం జరిగింది. అది ఆత్మీయ యుద్ధం. అసలు ఆత్మీయ యుద్ధం అంటే ఏమిటి? అసలు ఆత్మీయతలో ఏ విధంగా ఉండాలి? ఆత్మీయతను ఏ విధంగా కొనసాగించాలి అన్నది మనం తెలుసుకుందాము. ఆత్మీయ యుద్ధం అంటే మనం మనుషులతో కాదు కదా పోరాటం చేసేది. మీకు ఆత్మీయ యుద్ధం అంటే అర్థమైపోయి ఉండొచ్చు. మనుషులతో కాదు, కత్తులు, గన్స్, కొన్ని కొన్ని వెపన్స్తో కూడా కాదు యుద్ధం అంటే. ఆత్మీయ యుద్ధం మనలో మనమే యుద్ధం చేయాలి. దేంతో యుద్ధం చేస్తాం మనం? చూద్దాం. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయం 12వ వచనంలో ఈ విధంగా ఉంటుంది. మనం పోరాడవలసింది శరీరాలతో కాదు, ప్రధానులతోనూ లోకనాథులతోనూ అంధకార శక్తులతోనూ మనం పోరాటం చేయాలంట. చూడండి, ఎవరితోటి? అంధకార శక్తులతోనూ అంటే ఎవరితోనండి? అర్థమైంది కదా? వాళ్ళతో ఏ విధంగా మనం ప్రార్థన చేయాలో తెలుసా? దేవుని వాక్యము, విశ్వాసము, ప్రార్థన, ఈ మూడింటితో వారిపై మనము యుద్ధం చేయాలి. అంటే ఏంటి అసలు ఆత్మీయ యుద్ధం అంటే ఏంటి? మన బలహీనత, మన అవిధేయత, మన బాధలు, మన కష్టాలు, మన నష్టాలు, మన దుఃఖాలు అన్నీ దేవునికి ఏదైతే విరుద్ధంగా ఉందో అవన్నీ ఏంటండి, వాటన్నిటితో మనము ఆత్మీయ యుద్ధాన్ని చేయాలి కదండి. దేవుని వాక్యంతో, విశ్వాసంతో, ప్రార్థనతో మనము ఆత్మీయ యుద్ధం చేయాలి. కత్తులతో కాదు, గన్స్తో కాదు, కర్రలతో అంతకంటే కాదు. ఆత్మీయ యుద్ధం వీటితో మాత్రం మనం చేయాలి కదండి. దేవుని సంపూర్ణ కవచం ఏంటండి? మనకి ఎటువంటి కవచాలు ఇచ్చాడు దేవుడు ఆత్మీయ యుద్ధం చేయడానికి? చూసుకుందాము. నడుముకు సత్యము అనే దట్టి కట్టుకొని కదండి. నడుముకు ఎటువంటి దట్టి కట్టుకోవాలి? సత్యము అనే దట్టి కట్టుకొని. ఇంకేంటండి? మరి ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము 13 వచనంలో ఉంటాయి. ఇవన్నీ 13 నుంచి 17 వచనం, 18 వచనం వరకు ఉంటాయి కొన్ని కదండి. నడుముకు సత్యము అనే దట్టి కట్టుకొని, నీతి అనే మైమరువు తొడుగుకొని, పాదములకు సమాధాన సువార్త అయిన శుద్ధ మనస్సు తొడుగుకొని, విశ్వాసమును డాలు పట్టుకొని, రక్షణను శిరస్త్రాణము తొడుగుకొని, దేవుని వాక్యమును ఆత్మఖడ్గం పట్టుకొని లోకనాథులతో మనము యుద్ధం చేయాలి, ఆత్మీయ యుద్ధం కదండి. మరి ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక మరి 6వ అధ్యాయం 13 నుంచి 17 వచనాల వరకు ఉంటుంది. ఇది దేవుడు అంత చక్కనటువంటి ఆయుధాలు మనకి ఇచ్చాడు కదండి. సో ఇటువంటి ఆయుధాలను మనం ఉపయోగించాలి తప్ప వేరే ఆయుధాలను మనము ఉపయోగించకూడదు. మనం మోసం చేసేవారు ఎవరండి? మనతో యుద్ధం చేసేవారు ఎవరు? సాతాను మనతో యుద్ధం చేస్తాడు. సాతాను అంటే అర్థం ఏంటి? మోసం చేసేవాడు. ఆనాడు యేసుక్రీస్తు వారినే శోధించాడు సాతాను కదండి. మరి మత్తయి సువార్త 4వ అధ్యాయం మరి మొదటి నుంచి 11 వచనాలు చూసుకున్నట్లయితే దేవుని సాతాను శోధించడానికి వస్తాడు. నువ్వు దేవుని బిడ్డవైతే రాళ్ళను రొట్టెలుగా చేసుకో, పైనుంచి దూకే, మీ తండ్రి వచ్చి పట్టుకుంటాడు అది అనేసి ఏవో మాటలు చెప్పి మరి శోధించడం మొదలు పెడితే మన దేవుడు చెప్తాడు, వాక్యం తీసే చెప్తాడు. దేవుని మాటలు బట్టే యేసుక్రీస్తు వారు సంబోధించడం జరుగుద్ది తప్ప, అమ్మ నన్ను నువ్వు ఎలా అంటున్నావు కదా, నా రాళ్ళు పట్టి గుద్దడము కొట్టడము అవన్నీ ఏమీ సాతాన్ని చేయలేదు యేసుక్రీస్తు వారు. సో మనం కూడా ఆ విధంగా చేయకూడదు. దేవుని యొక్క మాటలతో, ప్రార్థనతో, విశ్వాసంతో మాత్రమే ఆత్మీయ యుద్ధం మనం చేయాలి సాతాను మీద కదండి. మరి అదే బైబిల్ ఆధారంగా కూడా తీసుకున్నట్లయితే బైబిల్లో కొంతమంది భక్తుల జీవితాలు కూడా ఈ విధంగానే జరిగాయి. మరి యోబు గారిని ఎవరు శోధించారండి? సాతాను శోధించాడు. ఎవరి ఆజ్ఞ వల్ల? యేసు మన దేవుడి మరి ఆజ్ఞ ద్వారానే సాతానుడు శోధించాడు. శోధించినప్పుడు కూడా యోబు గారు నిలబెట్టబడ్డారు. ఆయన కట్టబడ్డది. యోబు గారి జీవితము చివరికి కట్టబడ్డది. విశ్వాసంలో నిలబడ్డారు. ఆయన నీతిమంతుడుగా ఎంచబడ్డాడు యోబు కదండి. ఆత్మీయ యుద్ధాన్ని చేశాడు యోబు. ఎంత భార్య వచ్చి దూషించినా, కుటుంబాన్ని మొత్తాన్ని కోల్పోయినా కూడా నా దేవుడే ఇచ్చాడు, నా దేవుడు తీసుకున్నాడు, నేను సంపాదించుకుంది ఏమీ లేదు కదా అనేసి కూల్గా ఉండే యోబు గారు. ఆత్మీయ యుద్ధాన్ని కొనసాగించారు ఆయన అక్కడ. ఆయనకు తెలుసు దేవుడే ఇస్తాడు, దేవుడే సమస్తాన్ని సమకూర్చినటువంటి తండ్రి ఆయన నాకు మళ్ళీ సమకూరుస్తాడన్న నమ్మకము ఉంది ఆయనకు. అటువంటి రోగాలతో ఆయన ఆత్మీయ యుద్ధాన్ని చేశాడు. ఆ బాడీ నిండా అటువంటి కురుపులు వచ్చిన చిల్లపెంకుతో గీక్కుంటున్నప్పుడు కూడా ఆత్మీయ యుద్ధాన్ని ఆయన ఆపలేదు కదండి. అవన్నీ చూడండి, అంతగా చేశాడు యోబు గారు. తర్వాత చూసుకున్నట్లయితే మనం దానియేలు గారిని మనం చూసుకున్నట్లయితే దానియేలు గారు కూడా మరి పార్సీకుల రాజు, రాజ్యాధిపతి యుద్ధం ప్రకటిస్తే దానియేలు గారు ప్రార్థించడం మొదలు పెడతారు. 21 రోజులు ప్రార్థిస్తారు దానియేలు గారు. అయితే దానియేలు గారు ఏమనుకుంటారంటే, నా ప్రార్థనకు జవాబు రాలేదు అనేసి. రాలేదు అనుకుంటూనే ఉన్నారు దానియేలు గారు. కానీ దేవుడు చెప్తా ఉన్నాడు ఆయన యొక్క స్వప్నంలో, నువ్వు ప్రార్థన చేయడం ఆరంభం దినంలోనే ఆరంభించినప్పుడే నేను యుద్ధం మొదలుపెట్టాను. నాకు యుద్ధానికి నా ఏంజల్స్లో ఒక వ్యక్తి అయినటువంటి మిఖాయేలు నాకు సహాయంగా వచ్చాడు, మిఖాయేలు చేశాడు ఇదంతా అనేసి చెప్తూ ఉంటారు దానియేలు స్వప్నంలో. అయితే దానియేలు గారు సిగ్గుపడి మోకాలా అని మళ్ళీ ప్రార్థించడం మొదలు పెడతారు. చూడండి, ఆయన అనుకుంటారు నా ప్రార్థనకు అసలు సమాధానం రాలేదు అనేసి దానియేలు గారు. కాకపోతే ఆయన తెలియని విషయం ఏంటంటే, ఆయన ఆరంభించినప్పుడే అక్కడ యుద్ధము స్టార్ట్ అయ్యిందనేసి ఆయనకు తెలియదు. అదే చూడండి, అది ఎక్కడ మొదలైంది ఆత్మీయ యుద్ధం? పరిశుద్ధ స్థలంలో మొదలైంది. ఈయనకు తెలియట్లేదు దానియేలు గారికి. అలా ఉంటుంది మన ఆత్మీయ యుద్ధము. మనం చేసినట్టు అనిపిస్తుంది, కానీ దేవుడు అది పూర్తి చేస్తాడు. యేసుక్రీస్తు వారు సిలువపై మరణించాడు అనేసి అందరూ అనుకుంటారు. అందరూ ఆ యొక్క సిలువ వేసేటప్పుడు కూడా అనుకుంటారు, ఇతను ఓడిపోయాడు, ఇతను చనిపోయాడు అనేసి. కానీ ఆ చనిపోయినతోనే మనము విజయాన్ని సాధించాము తెలుసా. ఆయన మరణంతో మనకు విజయాన్ని ఇచ్చాడు ఆయన కదండి. అది ఎవరికి తెలియదు, అది అనుభవించిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది. అసలు అందరు గ్రహింపు పొందుకోరు, అది అనుభవించిన వారికి మాత్రమే తెలుస్తుంది. ఆ యొక్క మహిమను పొందుకున్న వారికి మాత్రమే తెలుస్తుంది. నేనేమంటున్నానంటే, ఆయన సిలువ వేసి మరణం పొందారని రోమ సామ్రాజ్యం అంతా రోమీయులు అందరూ అనుకుంటున్నారు అక్కడ. నేనేమంటున్నాను అంటే, ఆయన మరణంతోనే విజయం సంపాదించుకున్నాము మేము అనేసి నేను అంటాను. సో నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే, మరి మొదటి పేతురు 5వ అధ్యాయం మరి 8వ వచనం ఏదో ఉంటుంది, సాతానుడు ఎవరిని మింగుదునా అనేసి ఎదురు చూస్తూ ఉన్నాడంట, గర్జించు సింహం వల్లే తిరుగుతూ ఉన్నాడంట. సో ఆ యొక్క గర్జించు సింహంలో తిరిగేటువంటి సాతానికి మనం చేజిక్కకుండా మనము నిత్యము దేవుని వాక్యంతో ఉండాలి కదండి. క్రమబద్ధంగా ఉండాలి, దేవుని వాక్యము సక్రమంగా చదువుకోవాలి, విశ్వాసంలో ఉండాలి, ప్రార్థన క్రమబద్ధంగా చేసుకోవాలి. లేదు అంటే మనల్ని బలహీనపరిచేస్తాడు మోసగాడైనటువంటి సాతాను. మన ప్రార్థనను నిర్లక్ష్యం చేయించేస్తాడు, అన్నీ మనకు ఆపోజిట్గా చేసేస్తాడు సాతాను. సో ఆలోచించండి, మనకు జీవితంలో ప్రార్థనా జీవితము ఎంత ముఖ్యమో ఆత్మీయ జీవితం కూడా చాలా ముఖ్యం. నువ్వు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఓకే, కాదనట్లేదు, కొన్ని కొన్ని సందర్భాల్లో మనకు అగోచరంగా ఉంటాయి మన యొక్క సమస్యలు అనేవి. సో నువ్వు ఆత్మీయంగా పోరాటం చేయి, లోపల పోరాటం చెయ్యి. నువ్వు నలుగురికి చెప్పుకున్నావు అనుకో, వాళ్ళకి నువ్వు హీనంగా మారుతావు. అదే దేవుడిగా చెప్పుకొని నీ లోపల నీ యొక్క సమస్యలు నువ్వు అధిగమించాలనుకుంటే నువ్వు ఒక గొప్ప విజేతగా మారుతావు. అది కంటిన్యూ చేయి. నలుగురు చెప్పుకొని నా బాధ ఇది, నా బాధ ఇది అనుకుంటే వాళ్ళకి హీనంగా మారడం తప్ప వాళ్ళ దృష్టిలో మనం గొప్పగా ఏమి ఉండము. సో నువ్వు దేవుడికి మొరపెట్టుకో, దేవుడు నిన్ను గొప్ప విజేతగా నిలబెడతాడు. పరుగు పందానికి అందరూ వెళ్తారు, కానీ అందులో ఒకలే విజయాన్ని సంపాదించుకుంటారు, ఒకలే బహుమతిని పొందుకుంటారు. సో నువ్వు ఆత్మీయతలో పరుగు పందాన్ని కొనసాగించు. నీ యొక్క కష్టాలు, నీ బాధలతో నువ్వు నలిగిపోతున్నావా, అయినా పరుగులు తీయి, పరుగులు తీయి. విజయం నీకు ఇస్తాడు దేవుడు. ఎందుకు ఇవ్వడండి? ఆయన నిన్ను సిద్ధం చేసేదే అందుకు. నీకు ఒక గొప్ప క్రౌను నీకు ఇవ్వడానికి ఆయన ఆశ కలిగి ఉన్నారు. సో నువ్వు ఆ యొక్క క్రౌన్ను పొందుకోవడానికి నువ్వు పరుగులు తీయు. అక్షయ కిరీటమేమో దేవుడు పరుగు పందెంలో గెలిచిన వారికి అక్షయ కిరీటాన్ని ఇస్తారంట. సో ఆ యొక్క అక్షయ కిరీటాన్ని పొందుకోవడానికి మనం పరుగులు తీయాలి. ఈ లోకపరమైన కిరీటాలు మనకు వద్దండి. లోకపరమైన కిరీటాలు కొంతకాలమే, తర్వాత మనం ఎవరమో వాళ్ళకు గుర్తుండదు. అదే పరలోకపరమైన కిరీటాన్ని పొందుకోవడానికి నువ్వు పరుగులు పెట్టావు అనుకో, ఆత్మీయతలో దేవుడు నిన్ను గొప్పగా ఉంచుతాడు. ఉన్నతమైన స్థానాల్లో, ఎత్తైన కోటలో నిన్ను నిలబెడతాడు దేవుడు. ప్రయత్నం చెయ్యు. నీ యొక్క ఫలితం శూన్యమైతే ఎప్పటికీ కాదు అసలు. అది దేవుని విషయంలో అనుకుంటున్నావేమో, ఇది ఇరుకైన స్థానము, ఇరుకైన మార్గము, ఎంత పరిగెత్తాలి, ఎటువైపు పడిపోతానో ఇరుకైన మార్గంలో పరిగెట్టుకుంటా అనేసి. ఎంత ఇరుకైన మార్గమైనా నువ్వు కళ్ళు మూసుకొని పరిగెత్తినా కూడా దేవుడు నిన్ను పరిగెత్తిస్తాడు. నువ్వు పరిగెత్తట్లేదు అంతే. నువ్వు ఒకటి అనుకో, దేవా నా కన్నులు లోకం వైపు చూడకుండా ఉండడానికి నా కళ్ళు మూసాయి, నా కాళ్ళు లోకం వైపు పరిగెత్తకుండా నా కాళ్ళు కట్టు నీ వాక్యమైన దారముతో అనేసి. దేవుడు కడతాడండి. దేవుడు నీ ఆశ నిరాశ చేయడు. ఆయన సరిచేసేవాడే కానీ సమస్యలు తెచ్చేవాడు కాదు కదా. నువ్వు సమస్యలు తెచ్చుకుంటున్నావేమో, తెచ్చుకునేది దేవునిపై నెట్టుతున్నావేమో, ఆలోచించు. అది ఎంతవరకు సమంజసం అసలు? దేవుడు అటువంటిది కోరుకోవట్లేదు కదా నీ నుండి, నా నుండి కదా. ఏమంటారు? ఒకసారి ఆలోచించండి. దేవుడు అంత త్యాగాన్ని మన కొరకు చేశాడు అంటే నువ్వు ఇప్పుడు బాధపడుతుంటే ఆయన చూడ్డానికా? కాదు కదా. నీ విశ్వాసంలో ఏ విధంగా పరుగులు పెడుతున్నావు? లేదంటే లోకం వైపు పరుగులు పెడుతున్నావా? అది తప్పు. నువ్వు లోకం వైపు పరుగులు పెట్టినంత వరకు నువ్వు అక్షయ కిరీటాన్ని పొందుకోలేవు.
నేను అందరితో ఒకటి ఆలోచన ఉంటుంది, నాకు అటువంటి ఆలోచన వచ్చింది. అమ్మ దేవుని యొక్క పరలోక రాజ్యం ఏ విధంగా ఉంటుందా అనేసి ఒక్కొక్కసారి కొన్ని కొన్ని వీడియోస్లో ఉంటుంది కదా, ఇంత మహిమంగా చూపిస్తూ ఉంటారు. అది చూస్తూ ఉంటే అమ్మ ఇంత బాగుంటుందా, ఇక్కడ నేను ఎప్పుడు వెళ్తాంటారా బాబు అనుకుంటాం, ఇంక్లూడింగ్ మీ. కానీ అక్కడికి వెళ్ళడానికి చేయాల్సిన ప్రయత్నం మనం చేయాలి కదా, నలగాలి కదా, హింసలు పొందుకోవాలి కదా. మనము మన బాడీని నలగొడితేనే అక్కడికి వెళ్ళగలం. సుఖాన్ని పొందుకుంటే అక్కడికి ఏం వెళ్తాం మనం? సో ప్రయత్నాలు చేయండి, ఆపుకోవద్దు. లోకపరంగా ప్రయత్నాలు మనకు వద్దు, కానీ పరలోకపరమైన ప్రయత్నాలు మనం చేసినట్లయితే దేవుడు అక్కడికి మనల్ని కొనుక్కోబడతాడు. మరి ఆనాడు హనోకు గారు, ఏలియా గారు దేవునితో కొనుక్కోబడ్డారు. అంతటి అదృష్టం మనకు లేదు, తర్వాత వాళ్ళకు కూడా లేదు. కొంతమందికి దేవుడు ఆయన మహిమ కొరకు మాత్రం వాళ్ళిద్దరిని కొనుక్కోబడి తీసుకెళ్ళిపోయారు. ఒకరిని నడుచుకుంటూ తీసుకుని వెళ్ళిపోతే ఇంకొకరిని అగ్ని రథాల చేత తీసుకుని వెళ్ళిపోయారు. అది ఆయన మహిమ కొరకు, ఆయన యొక్క ర్యాప్చర్ కోసము కదండి. అందరూ ఆయన ర్యాప్చర్కి సిద్ధపాటు కలిగి ఉన్నారో లేదో తెలియదు. సో సిద్ధపాటు కలిగి ఉండాలి. ఇద్దరు మరి రోకలు విసిరే వాళ్ళు ఉంటే అందరూ ఒకరు ఎత్తబడతారు, ఒకరు విడవబడతారు. ఇద్దరు పొలంలో పనిచేస్తే అందులో ఒకరు ఎత్తబడతారు, ఒకరు విడవబడతారు. ఎందుకంటే మనకు అంత అవసరమా? దేవుని కృపను బట్టి ఇద్దరు ఎత్తబడాలి, లేదంటే ఇద్దరు విడవబడాలి. కానీ ఇద్దరు ఎత్తబడడానికే సిద్ధం కలిగి ఉండాలి మనము. సో దేవుడు అదే కోరుకుంటున్నాడు. యేసుక్రీస్తు వారు శిలువ త్యాగం చేసినప్పుడు ఇద్దరు పక్కన ఉన్నటువంటి ఇద్దరు దొంగలు ఒక దొంగ మారాడు చూడండి. ఆఖరి క్షణంలో దేవా నన్ను కూడా నీ పరదేశంలో జ్ఞాపకం తెచ్చుకోవా అనేసి. ఇంకొకడు పొగరెక్కి మాట్లాడినా ఇంకొక దొంగ మాత్రం మారు మనసును పొందుకున్నాడు. దేవుడు ఏమన్నాడు? నేను పరదేశంలో జ్ఞాపకం తెచ్చుకుంటాను అనేసి, నా పరదేశంలో ఉందువుగాక అనేసి దేవుడు అన్నాడు. అంతటి అదృష్టాన్ని మనం పొందుకోవాలండి, పొందుకోవాలి. సో ఆత్మీయ యుద్ధము ఈ యొక్క మాటలు మీ అందరి హృదయాలను తాకాయని నేను అనుకుంటున్నాను. సో ఇంకేమైనా కావాలనుకుంటే నాకు మెసేజ్ పెట్టండి, నేను చెప్తాను. మరి చూస్తున్నారు కానీ ఎవరు మెసేజ్ పెట్టట్లేదు. సరే, ఇంక నేను చెప్పాలనుకోవట్లేదు. God bless you. Thank you, thank you so much sir. God bless.